నమస్తే, నేను మీ Nagesh Gangula. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూటమి సవాళ్లను ధీటుగా ఎదురొడ్డి నిలిచి గెలిచామని రొమ్ము విరుస్తున్న వైఎస్ఆర్సీపీ శ్రేణులకు మరో కఠినమైన సవాలు ఎదురైంది. ఆంధ్రప్రదేశ్లో అనుకూలంగా ఉన్న అన్ని మున్సిపల్ కార్పొరేషన్లను, మున్సిపాలిటీలను దక్కించుకోవడానికి నడుం బిగించింది తెలుగుదేశం. ఇందులో భాగంగానే అడుగులు కదుపుతోంది. అవును, నిజం, కూటమి ఒక అడుగు ముందుకు వేసింది. మరి వైఎస్ఆర్సీపీ ఏం చేసింది? భయపడి వెనకడుగు వేసిందా? ఓటమి ముందే అంగీకరించి పారిపోయిందా? లేదంటే పోరాటాలకి కొత్త కాదు గనక అలవాటుగానే సై అందా అంటే మీ ఆలోచన కరెక్టే. వైఎస్ఆర్సీపీ మరోసారి కూటమి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తోంది. కుందేలు అనుకుని వెంటపడితే చిరుతుపులై ఎదురు తిరిగింది వైఎస్ఆర్సీపీ. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతోంది మీకు తెలియాలి, తెలియాలి, తెలిసి తీరాలి. అవునా? అందుకే వివరాల్లోకి వెళ్ళిపోదాం. కానీ వెళ్ళబోయే ముందు నా రిక్వెస్ట్ మీకు తెలిసిందే కదా, మీ ప్రోత్సాహం నాకు ఉండాలి. మీరు నన్ను ప్రోత్సహించడం అంటే వీడియోకి లైక్ కొట్టడం, ఒక కామెంట్ పెట్టడం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. చేస్తారు కదా? చేస్తారు, నాకు తెలుసు. అందుకే కృతజ్ఞతలతో మరింత జోష్తో వీడియోలోకి వెళ్తున్నా. ఎవడు పడితే వాడు పద్మవ్యూహం పన్నుతున్నాను అనుకోకూడదు. దానికంటూ ప్రత్యేకమైన వ్యూహం, పద్ధతి, శక్తియుక్తులు చాలా అవసరం. అవేవీ లేకుండా పద్మవ్యూహం అమలు చేసేద్దామనుకుంటే అది ఎదుటి వారికి పద్మవ్యూహం కాకుండా తమకే ఉచ్చులా బిగుసుకుంటుంది. ఇప్పుడు కూటమి పద్మవ్యూహం అనుకుని వేసిన ఎత్తు కూడా కూటమి మెడకు ఉచ్చులా తగులుకుంది. వాడు ఓడిపోయాడే కానీ చచ్చిపోలేదు. అవును, వాడు ఓడిపోయాడే కానీ చచ్చిపోలేదు. ఈ మాట ఎవరన్నారో మీకు బాగా తెలుసు, ఎందుకన్నారో కూడా తెలుసు. ఆ మాట వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్టామినాను తెలియజేస్తుంది. కూటమి విసరబోతున్న చీకటి అస్త్రాన్ని ముందుగానే పసిగట్టి దానిపై గాంధీవం ఎక్కుబెట్టాడు వైఎస్ జగన్. ముఖ్యంగా కార్పొరేషన్లను, మేయర్లను మార్చేసి తమ బలం పెంచుకోవాలన్నది చంద్రబాబు ప్లాన్. గత ఐదేళ్ల పాలనలో వైఎస్ఆర్సీపీ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, పంచాయతీలను తొంభై శాతం గెలుచుకుంది. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చాక అందులో కొంతమంది కూటమిలో చేరిపోయి కండువాలు మార్చేస్తున్నారు. ఇదే అదనుగా సాగర తీరంలో మహానగరం విశాఖపట్నం ఒక సరికొత్త యుద్ధానికి వేదికైంది. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలన్నా, హైటెన్షన్ పాలిటిక్స్ చూడాలన్నా అలా విశాఖ వైపు ఓ లుక్కేసేద్దాం రండి. ఆంధ్రప్రదేశ్లోని అతి పెద్ద మున్సిపల్ కార్పొరేషన్ విశాఖపట్నంలో తమ పట్టు పెంచుకునేందుకు మేయర్ గొలగాని హరివెంకట కుమారిపై ఎమ్మెల్యేల చొరవతో అవిశ్వాసం పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని అయిన విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ పీఠాన్ని దక్కించుకోవడం అనేది ప్రతిష్టాత్మకంగా భావించి అధికారంలోకి వచ్చిన అనతి కాలంలోనే మేయర్ని మార్చాలని స్కెచ్ వేసింది తెలుగుదేశం.
తమకు మద్దతు ఇచ్చే వైసీపీ కార్పొరేటర్లను ముందు తెలుగుదేశం కండువా కప్పేద్దామనుకుంది. అనుకున్నదే తడవుగా అవిశ్వాసం తీర్మానానికి నోటీసులు ఇచ్చేసింది. నిజానికి తొంభై ఎనిమిది డివిజన్లలో యాభై ఆరు మంది కార్పొరేటర్లు వైసీపీ ఖాతాలోను, తెలుగుదేశం ఖాతాలో ముప్పై మంది కార్పొరేటర్లు, జనసేన ఖాతాలో ఐదుగురు కార్పొరేటర్లు, బీజేపీ, సిపిఐ, సిపిఎంల ఖాతాలలో ఒక్కొక్క కార్పొరేటర్, స్వతంత్రులుగా ఇంకో నలుగురు కార్పొరేటర్లు ఉన్నారు. ఇప్పుడు తాము పెట్టిన అవిశ్వాసం తామే నెగ్గాలంటే మొత్తం తొంభై ఎనిమిది మంది సభ్యులు మరియు ఎక్స్ అఫీసియో సభ్యులతో కలిపి నూట పదకొండు మంది ఓటర్లు ఉన్న గ్రేటర్ విశాఖలో ఇప్పటికే ఇండిపెండెంట్గా ఉన్నవాళ్ళు బీజేపీ, సిపిఐ, సిపిఎంల నుండి ఎన్నికైన వారితో సహా మరికొంతమంది వైసీపీ నుంచి ఎన్నికైన వారు కూడా పార్టీ మారిపోయి తెలుగుదేశం, జనసేనల్లో చేరిపోయారు కనుక తమకు ఉండాల్సిన సంఖ్యాబలం డెబ్బై ఐదు అని తెలిసినప్పటికీ తమ వద్ద ప్రస్తుతం డెబ్బై మంది మాత్రమే బలం ఉండడంతో కార్పొరేటర్ల అంతర్గత మద్దతు ఉంటుందన్న ధైర్యం కూడగట్టుకుని కూటమి ముందడుగు వేసింది. ఇక్కడే వైఎస్ఆర్సీపీ కాకుండా ఇంకో పార్టీ కనుక ఉంటే అధికారపక్షమైన కూటమి కుట్రలకు చేతులెత్తేసి సరెండర్ అయిపోయేవారే. కానీ జగన్మోహన్ రెడ్డి తగ్గేదేలే అంటూ తమ వారికి ఆదేశాలు ఇచ్చారు. నిజానికి అంతర్గత మద్దతు ఉన్నప్పటికీ తెలుగుదేశానికి ఇంకా చాలని ఓట్లు, కావలసిన ఓట్లు ఎన్నో తెలుసా? కేవలం నాలుగంటే నాలుగే. కానీ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో రంగంలోకి దిగింది ఎవరో ఊహించగలరా? ఉత్తరాంధ్ర అపర చాణక్యుడు బొత్స సత్యనారాయణ. ఈ మధ్య శాసనమండలిలో కూటమిని ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగించిన బొత్స సత్యనారాయణ మరోసారి తన సత్తా చూపించారు. ఎప్పుడైతే బొత్స సత్యనారాయణ రంగప్రవేశం జరిగిందో ఆ క్షణం నుంచి కూటమికి ముచ్చెమటలు పట్టడం మొదలెట్టాయి. బొత్స కలుగు చేసుకోక ముందు వైసీపీ బలం కోల్పోయింది, కథ ముగిసింది అని అనుకున్నారంతా. కానీ ఆయన ఒక్కసారిగా పరిస్థితిని ఎంతలా మార్చారంటే వైసీపీ ఇప్పుడే గెలిచేసిందనే సంబరాలు చేసుకునేంతలా మార్చేశారు. అవిశ్వాసం నెగ్గాలంటే మూడింట రెండొంతుల బలం ఉండాలని సునాయాసంగా నెగ్గేస్తామని తెగించి అడుగేసిన కూటమి వైఎస్ జగన్ ప్రయోగించిన బొత్సాస్త్రం దాటికి విలవెల్లాడుతోంది. ఇప్పుడు తెలుగుదేశం అవిశ్వాసం పెట్టిన మేయర్ అభ్యర్థి ఎవరో తెలుసా? బీసీ వర్గానికి చెందిన యాదవ మహిళ. ఇప్పుడు బొత్స ఆ అంశాన్నే లేవనెత్తి తెలుగుదేశాన్ని ఇరకాటంలో పడేశారు. మహిళల పట్ల, యాదవ సామాజిక వర్గం పట్ల, బీసీ వర్గాల పట్ల తెలుగుదేశం పార్టీ వైఖరి తెలుగుదేశం పార్టీ వైఖరి ప్రజలకు వివరించడంలో బొత్స విజయం సాధించారు. ఇప్పుడు చంద్రబాబు అండ్ కోలో కూడా అదే భయం భూతంలా వెంటాడుతోంది. ఒక మేయర్ని దక్కించుకోవడం కోసం చూస్తే ప్రజల దృష్టిలో తమ పట్ల, తమ పార్టీ పట్ల చులకన భావం ఏర్పడుతుంది అనే భావన వారిని ఇప్పుడు కుదురుకోనియడం లేదు. దానికి కారణం కూడా లేకపోలేదు. యాదవ సంఘాలు ఇప్పటికే యాక్టివేట్ అయిపోయి తమ వర్గానికి అన్యాయం చేస్తే ఊరుకోబోమని నిరసనలతో తెగేసి చెప్పారు. ఒకవేళ బీసీ యాదవ మేయర్పై వేటు వేయాల్సి వస్తే మళ్ళీ ఆ స్థానాన్ని బీసీ యాదవ మహిళతోనే భర్తీ చేయాలన్నది వారి డిమాండ్. అసలే కార్పొరేటర్ల లెక్క సరిపోక ఇబ్బందులు పడుతుంటే ఇంకోవైపు ఇప్పుడు ఈ కులాల కుంపటి రాజుకుంది. గ్రేటర్ విశాఖ పరిధిలో మొత్తం ఇరవై రెండు మంది బీసీ యాదవ కార్పొరేటర్లు ఉండడంతో వారి నిర్ణయాన్ని తేలికగా తీసుకోవడానికి కానీ తేలికగా కొట్టిపారేయడానికి కానీ సాహసించలేక అడకత్తెరలో పోక చెక్కలా మారింది తెలుగుదేశం పరిస్థితి. ఇక్కడ ఇంకో ముఖ్యమైన గమనించాల్సిన విషయం ఏమిటంటే విశాఖ సౌత్ మరియు గాజువాకకు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు వంశీ, పల్లా శ్రీనివాసులు కూడా యాదవ సామాజిక వర్గానికి చెందిన వారే కావడంతో మరిన్ని చిక్కులు వచ్చి పడ్డాయి. యాదవ సామాజిక వర్గం వారై ఉండి తమ వర్గానికి తామే ద్రోహం చేస్తుంటే ఎవరైనా ఎందుకు ఊరుకుంటారు? అందుకే మింగలేక కక్కలేక మంగళవారం కబుర్లు వెతికే పనిలో పడ్డారు తెలుగుదేశం నాయకులు. పోనీ ఇంకో బీసీ యాదవ మహిళకే ఇచ్చేయొచ్చు కదా అనుకుంటే అసలు ఇంతవరకు తెచ్చింది ఎవరికోసమో తెలుసా? మేయర్ అభ్యర్థిగా పీలా శ్రీనివాస్ని అనుకుని ఇంతవరకు తెచ్చారు. ఆ పీలా శ్రీనివాసే అంతర్గత మద్దతును కూడగట్టేందుకు, అవిశ్వాసం తీర్మానం నెగ్గేందుకు కావలసిన బలాన్ని సమకూర్చేందుకు సాయశక్తులా ఒడ్డారు. అవిశ్వాసం తీర్మానం ఇచ్చింది కూడా ఫ్లోర్ లీడర్ హోదాలో ఈ పీలా శ్రీనివాసే. ఇంతా చేశాక ఇప్పుడు డామిట్ కథ అడ్డం తిరిగింది అనుకోవడం తప్ప ఇంకేమీ మిగలడం లేదు. దీనికి తోడు ఆలు లేదు చూలు లేదు అల్లుడేమో సోమలింగం అన్నట్లు మేయర్ సంగతి ఇలా ఉంటే డిప్యూటీ మేయర్ అభ్యర్థి ఎవరుండాలి అన్నదానిపై తెలుగుదేశం జనసేనల మధ్య అంతర్యుద్ధం సాగుతోందని వినికిడి. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో ముప్పై ఆరు మంది కార్పొరేటర్లను క్యాంపుకు తరలించి క్యాంపు రాజకీయాలకు తెరలేపి సురక్షిత వలయాన్ని ఏర్పాటు చేసింది వైసీపీ. వారందరినీ విశాఖ నుంచి బెంగళూరుకు విమానంలో తరలించారు. పది రోజులకు పైగా బెంగళూరులోనే వారిని ఉంచడానికి ఏర్పాటు చేసుకుంది వైఎస్ఆర్సీపీ. దీంతో తెలుగుదేశం కుట్రలకు వైసీపీ ఆదిలోనే చెక్ పెట్టినట్లయింది. బొత్స సత్యనారాయణతో పాటు కురసాల కన్నబాబు, గుడివాడ అమర్నాథులు కూడా వారందరికీ దిశానిర్దేశం చేస్తున్నారు. అలాగే జగన్తో వారికి సమావేశం ఏర్పాటు చేసి అవసరమనుకుంటే ఇంకో రాష్ట్రానికి వారిని తరలించే యోచన కూడా చేస్తున్నారని తెలుస్తోంది. అటు తెలుగుదేశం, ఇటు వైసీపీ ఇరు వర్గాలు ఎవరికి వారు శాయశక్తుల ఎత్తుకు పై ఎత్తులు ప్రదర్శిస్తుంటే అధికార పక్షం తమ పంతం నెగ్గించుకుంటుందా లేక వైసీపీ మేయర్ పీఠాన్ని కాపాడుకుంటుందా అన్నది ప్రజలు ఆసక్తితో గమనిస్తున్నారు. కుటిల రాజకీయాలతో మేయర్ని పదవి నుంచి అర్ధాంతరంగా దింపేస్తే తమను ప్రజలు చీత్కరించుకుంటారన్న ఆలోచన ఇప్పుడు పీడకలగా పదే పదే తెలుగుదేశంకి గుర్తుకు వస్తోంది. ఏప్రిల్ ఐదవ తేదీలోపు అవిశ్వాసం పెట్టాలనుకుంటున్న కూటమి నాయకులకు కింగ్ కర్తవ్యం బోధపడకుండా ఉంది. ఇంకా మేయర్ పదవీ కాలం ఏడాది పాటు ఉండడంతో చివరి ఒక్క నెలైనా తమ చేతుల్లోకి తీసుకుని తర్వాత ఎన్నికకు వెళ్లాలన్నది కూటమి పంతం. కాగా ఎట్టి పరిస్థితుల్లోనూ గ్రేటర్ విశాఖపై పట్టు సడలనివ్వకూడదనేది వైసీపీ పంతంగా కనబడుతోంది. ఇప్పటికే అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలలకే పదకొండు పదకొండు అన్నవారు అదే పదకొండుకి పడిపోయారంటూ నిన్నటి ఎన్నికలను ఉదహరించి అత్యుత్సాహం ప్రదర్శిస్తుంటే ఇప్పుడు ఈ పోటీలో కూడా వైఎస్ఆర్సీపీ అధినేతగా జగన్మోహన్ రెడ్డి పైచేయి సాధిస్తే మాత్రం వైఎస్ఆర్ శ్రేణులు కాలర్ ఎగరేసి సంబరాలు చేసుకుంటాయనడంలో అతిశయోక్తి లేదు. ఒకవేళ రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే కనుక పొరపాటున అధికార కూటమి విశాఖ మేయర్ స్థానం దక్కించుకున్నా వైసీపీకి పోయేదేం లేదు. అధికార పార్టీ ప్రలోభాలతో గెలిచిందని ప్రజలు లైట్ తీసుకుంటారు. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Nagesh Gangula, signing off. Bye bye.